Welcome to special debate. నేను సిరిసాగర్. అమెరికా ట్రేడ్ డీల్తో లాభమా నష్టమా? దేశంలో ఏ ఇద్దరు మాట్లాడినా ఒకటే చర్చ. ముమ్మాటికి ప్రయోజనమే అంటోంది కేంద్ర ప్రభుత్వం. దేశ ప్రయోజనాలను తాకట్టు పెట్టారంటోంది విపక్షం. అధికార ప్రతిపక్షాల మాటల యుద్ధంలో అందరి దృష్టి ఇండో అమెరికా వాణిజ్య ఒప్పందంపై పడింది. కీలక ఒప్పందం వేళ వెనిజులా చమురుపై ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. కరాకస్ నుంచి ఆయిల్ కొనుగోళ్లకు ఢిల్లీ సిద్ధమైందన్నారు. ఆ మాటే ఇప్పుడు అగ్గిరాజేస్తోంది. ట్రంప్ చెబితే ఎలా, మోడీ చెబితేనే ఆలోచిస్తామంటోంది మాస్కో. దీంతో ట్రేడ్ డీల్ రాజకీయంగా దౌత్యపరంగా మంటలు పుట్టిస్తోంది. 2026 ఫిబ్రవరి 6న అమెరికా ఇండియా మధ్య తాత్కాలిక ట్రేడ్ ఫ్రేమ్వర్క్ ప్రకటన వెలువడింది. అది ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అస్సలు కాదు, కానీ వాణిజ్య సమస్యలను పరిష్కరించడానికి దారి చూపే ఆయుధం. అయితే రక్షణ రంగంలో రష్యా భారత్ బంధం దశాబ్దాలుగా కొనసాగుతోంది. తాజాగా ఇండో అమెరికా వాణిజ్య ఒప్పందం కారణంగా మున్ముందు పరిస్థితి ఎలా ఉంటుందో అనే టెన్షన్ అందరిలో నెలకొంది. ఒప్పందాన్ని అతిపెద్ద అంతర్జాతీయ దౌత్యంగా భారత్ భావిస్తోంది. కేవలం వాణిజ్య ఒప్పందం మాత్రమే కాదు, అమెరికా, EU, Africa దేశాలతో విస్తృత వాణిజ్య సాంకేతిక బంధం బలపడనుందని చెబుతోంది. ఇక చమురు కొనుగోళ్లను భారత్ నిలిపివేయనుందంటూ వార్తలొస్తున్న వేళ రష్యా విదేశాంగ మంత్రి సెర్గీ లావ్రోవ్ ఆ దేశ పార్లమెంట్లో కీలక వ్యాఖ్యలైతే చేశారు. మాస్కో నుంచి చమురు కొనుగోలును ఢిల్లీ ఆపేస్తోందని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మినహా మరెవ్వరూ చెప్పలేదన్నారు. రష్యా నుంచి చమురు కొనుగోలు చేయబోమని ప్రధాని మోడీ సహా ఇతర భారతీయ నేతలెవరూ ప్రకటించలేదన్నారు. ఇండియా వేదికగా జరగబోయే బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సులో ఇంధన భద్రత కీలక అంశంగా ఉండబోతుందన్న విదేశీ వ్యవహారాల మంత్రి జయశంకర్ వ్యాఖ్యలను లావ్రోవ్ గుర్తు చేశారు. ఢిల్లీతో సంబంధాల విషయంలో మాస్కో ఆకాశమే హద్దుగా ఎంత దూరమైనా వెళ్తుందన్నారు.
Indo US trade deal energy discussion ద్వారా రష్యా నుండి కొంత ఆయిల్ దిగుమతి తగ్గే అవకాశం ఉంది. అగ్రిమెంట్ ద్వారా భారత ఎగుమతులు యుఎస్లో పెరిగే అవకాశాలున్నాయి. మాస్కో నుండి చౌక చమురు దిగుమతులు తగ్గితే ఇండియాలో ఇంధన ఖర్చులు పెరగొచ్చు. రష్యాతో రక్షణ సంబంధం కొనసాగినా ఆర్థిక బంధం కొంత తగ్గొచ్చు. అలాగే భారత శ్రామిక, వ్యవసాయ, తయారీ రంగాలపై తీవ్ర ప్రభావం చూపొచ్చు. శ్రామిక రంగంలో ఎగుమతులు పెరిగితే ఉద్యోగాలు పెరుగుతాయి. టారిఫ్లు తగ్గితే టెక్స్టైల్స్, జ్యువెలరీ, ఫార్మా, IT రంగాల్లో అమెరికా మార్కెట్కు ఎగుమతులు పెరగొచ్చు. ఇదంతా ఎంఎస్ఎంఈ, కార్మిక ఆధారిత పరిశ్రమల్లో కొంత ఉద్యోగాల సృష్టికి దోహదం చేస్తుందని నిపుణులు చెబుతున్నారు. టెక్నాలజీ, సెమీకండక్టర్, డిఫెన్స్ రంగాల్లో అమెరికా పెట్టుబడులు పెరగనున్నాయి. ఏఐ, డేటా రంగాల్లో మరిన్ని జాబ్స్ రానున్నాయి. అయితే ట్రేడ్ డీల్తో అనేక సవాళ్లు కూడా ఉన్నాయి. భవిష్యత్తులో పోటీ తీవ్రతరం కానుంది. అమెరికా ఉత్పత్తులు భారత్లోకి ఈజీగా వస్తే చిన్న పరిశ్రమలు తీవ్ర పోటీని ఎదుర్కోవాల్సి వస్తుంది. తక్కువ ఉత్పాదకత ఉన్న యూనిట్లు మూతపడే ప్రమాదం ఉంది. శ్రామిక నైపుణ్యం లోపం కూడా తలెత్తే అవకాశం ఉంది. ఇక భారతదేశానికి వ్యవసాయమే వెన్నుముక. వ్యవసాయ రంగంపై ట్రేడ్ డీల్ పెను ప్రభావం చూపనుంది. బాస్మతి బియ్యం, అలాగే మసాలాలు, సముద్ర ఆహారాలు, పండ్లు ఎగుమతి కానున్నాయి. అమెరికా మార్కెట్లో టారిఫ్లు తగ్గితే అధికంగా ఎగుమతయ్యే అవకాశం ఉంటుంది. మరోవైపు అగ్రరాజ్యం నుంచి వ్యవసాయ సాంకేతికత రానుంది. Modern irrigation, seed technology, food processing విభాగాల్లో ఉత్పాదకత పెరగనుంది. అయితే అమెరికా డైరీ ఉత్పత్తులు తక్కువ ధరకు వస్తే భారత పాల ఉత్పత్తిదారులకు పోటీ పెరగనుంది. అంతర్జాతీయ మార్కెట్ ఆధారపడితే రైతుల గ్లోబల్ ధరల మార్పులకు లోనవుతారు. కాబట్టి ప్రభుత్వం ఎంఎస్పీ, సబ్సిడీలు, రక్షణాత్మక టారిఫ్ విధానాలను సమతుల్యం చేయాలి. తయారీ రంగంలో టెక్స్టైల్స్, గార్మెంట్స్ బలపడనున్నాయి. చైనాకు ప్రత్యామ్నాయంగా ఇండియా ఎదగొచ్చు. ఇప్పటికే ఇండియా జెనరిక్ మందులకు అమెరికాలో పెద్ద మార్కెట్ ఉంది. నియంత్రణ సడలింపులు విధిస్తేనే ప్రయోజనం. ఎలక్ట్రానిక్స్, సెమీకండక్టర్లకు చెందిన సప్లై చైన్ డైవర్సిఫికేషన్లో ఇండియా కీలక భాగస్వామి అయితే మేక్ ఇన్ ఇండియా, PLI పథకాలకు ఊతం. అయితే యుఎస్ నుండి హై క్వాలిటీ మ్యానుఫ్యాక్చర్డ్ గూడ్స్ వస్తే దేశీయ తయారీ యూనిట్లకు పోటీ ఏర్పడనుంది. స్టాండర్డ్స్ అండ్ క్వాలిటీ రూల్స్ పకడ్బందీగా పాటించాలి. అలా జరగాలంటే మన పరిశ్రమలు సాంకేతికంగా అప్గ్రేడ్ కావాలి. తయారీ రంగంలో 80 లక్షల నుండి కోటి రూపాయల వరకు ప్రత్యక్ష, పరోక్ష ఉద్యోగాలు, సేవా రంగంలో 50 నుంచి 70 లక్షల హై స్కిల్ జాబ్స్, వ్యవసాయ రంగంలో గ్రామీణ ఉపాధి పెరుగుదలకు ఛాన్స్ ఉంది. రాబోయే రోజుల్లో ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ ఎదగొచ్చు. రైట్, ఇక అమెరికాతో ఫ్రీ ట్రేడ్ డీల్ లాభమా నష్టమా? మనతో పాటు డిస్కస్ చేయడానికి ప్రముఖ విశ్లేషకులు డాక్టర్ అందె సత్యం గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఒక పక్క రష్యాతో దశాబ్దాల రక్షణ బంధం, అలాగే అమెరికాతో చూసుకుంటే ఇప్పుడు పెరుగుతున్న ఆర్థిక బంధం, ఈ రెండింటి మధ్య భారత్ బ్యాలెన్సింగ్ యాక్ట్ ఎలా ఉండబోతుందంటారు?
ఫస్ట్ ఒక ప్రీ రిక్విజిట్ అండి. అంటే ఏ దేశమైనా అభివృద్ధి కావాలంటే ఇవాళ ట్రేడ్ కాంపోనెంట్ పెరిగింది. జీడిపిలో ఇంటర్నేషనల్ ట్రేడ్ కాంపోనెంట్ రోజు రోజుకు పెరుగుతుంది. ఒక దేశం అభివృద్ధి కావాలంటే ఆ దేశంలోనే డిమాండ్ మేరకు ఉత్పత్తి చేస్తే పెరిగే అవకాశం లేదు. కాబట్టి ఏ దేశమైనా తను ఉత్పత్తి చేయగా మిగిలినంత ఇతర దేశాలకు ఎగుమతి చేయడం ద్వారా, తనకు లేనటువంటి కొన్ని దిగుమతి చేసుకోవడం ద్వారానే ఒక దేశం యొక్క జీడిపి పెరుగుద్ది. ఆ యొక్క ప్యూర్ ఎకనామిక్స్లోకి వెళ్ళను కానీ ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ ఈ బ్యాలెన్సు ఎక్స్పోర్ట్స్ కన్నా ఇంపోర్ట్స్ ఎక్కువనే అనుకోండి, మన మీద ఒత్తిడి పెరుగుద్ది. అట్లా కాదు, మన ఎక్స్పోర్ట్స్ కన్నా ఇంపోర్ట్స్ కన్నా ఎక్స్పోర్ట్స్ ఎక్కువనే అనుకోండి, మనం సర్ప్లస్ ఉన్నాం అనుకోండి, అది జీడిపి కలుసుద్ది. కాబట్టి ట్రేడ్ అనేది ఖచ్చితంగా ఏ దేశానికైనా ఉండాల్సిందే. 60లో 70లాగా ఏ దేశం ఆ దేశమే ప్రొటెక్షన్ పాలసీస్ పెట్టి ఉండేటువంటి స్థితి లేదు. ఇది నెంబర్ 1 పాయింట్. నెంబర్ 2 ఏమిటంటే, ఈ అగ్రిమెంట్లలో ఎప్పుడు కూడా ఆ అభివృద్ధి చెందిన దేశాల యొక్క ఆధిక్యత కొనసాగుతూ ఉంది. వాళ్ళ హై-హ్యాండెడ్ బిహేవియర్ కొనసాగుతుంది. భారతదేశం లేదా మరొకటి కాదు. వెనకబడి దేశాల్లో terms of trade in favour of developed countries ఉంటా ఉంటుంది. అది ఇప్పుడు ఇండియా అమెరికా కాదు, ఏ దేశమైనా ఒక బలమైన దేశం ఒక బలహీనమైన దేశం ట్రేడ్ అగ్రిమెంట్ కుదిర్చినప్పుడు కొంత కొంత ఫేవర్గా డెవలప్డ్ కంట్రీస్కి ఫేవర్గా ఉంటుంది. ఇది రెండో విషయం. మూడో విషయం, ఇవాళ అమెరికా ఇండియా ట్రేడ్ అగ్రిమెంట్ విషయానికి వచ్చినప్పుడు ఈ ట్రేడ్ అగ్రిమెంట్ వల్ల ఒక రెండు ఇండియాకు బెనిఫిట్ జరగబోతుంది. ఏమిటంటే, గతంలో మనం ఎక్స్పోర్ట్ చేసినటువంటివి ట్రంప్ 50% టారిఫ్లు పెంచితే కుదేలైతాయి ఒక 40 బిలియన్ డాలర్లకు. మన ఎగుమతులు 86 బిలియన్ డాలర్లు ఉంటే మన దిగుమతులు 45 బిలియన్ డాలర్లు ఉన్నాయి. కాబట్టి మన మీద టారిఫ్లు 50% వేస్తే కుదేలైతుంది ఎగుమతులు అని చెప్పేసి 40 బిలియన్ డాలర్లు, పర్టికులర్గా టెక్స్టైల్స్ ఒక 12 బిలియన్ డాలర్లు, జ్యువెలరీస్ ఒక 10 బిలియన్ డాలర్లు, తర్వాత ఎలక్ట్రికల్స్ ఎలక్ట్రానిక్స్ ఒక 9 బిలియన్ డాలర్సు, తర్వాత రొయ్యలు ఒక $2.2 బిలియన్, ఇట్లా ఒక $40 బిలియన్ ఎఫెక్ట్ అయితే మూతపడతాయి అని చెప్పేసి మనం వరి అయ్యాం. ఇప్పుడు ఈ టారిఫ్ 18%కి అగ్రిమెంట్ చేసుకోవటం వల్ల ఏవైతే దెబ్బతింటాయి అనుకున్నామో $40 బిలియన్, దానికి ఇప్పుడు రిలీఫ్ వచ్చింది. మళ్ళీ యథావిధిగా వాళ్ళు ఎగుమతులు చేసుకోవచ్చు. ఇది నెంబర్ 1 బెనిఫిట్. నెంబర్ 2 బెనిఫిట్ ఏమిటంటే, మనకు ఇట్లనే 50%, 25% అని బెదిరించుకుంటూ పక్కనున్న ఏషియన్ కంట్రీస్కు మనకన్నా తక్కువ ఇచ్చారు. ఏది టారిఫ్. ఉదాహరణకు బంగ్లాదేశు, ఇతర దేశాలకు 19%, వియత్నాం, థాయిలాండ్ ఇతర దేశాలకు 20%, చైనాకు 34%, ఇట్లా తాత్కాలిక ఒడంబడికలు చేసుకున్నారు. మనకు 50% ఉండి వాళ్ళకి అట్లున్నప్పుడు ఖచ్చితంగా మనకు పోటీ ఎవరు టెక్స్టైల్ మార్కెట్ అంటే బంగ్లాదేశ్, చైనా. కాబట్టి మనకన్నా టారిఫ్లు తక్కువ ఉంటే వాళ్ళు మనల్ని దెబ్బకొట్టే అవకాశం ఉంది. ఇప్పుడు మనకు 18% ఒప్పుకున్నారు. ఒప్పుకోరు కాబట్టి 18%కు మా మార్కెట్లో బంగ్లాదేశ్, చైనా టెక్స్టైల్స్ కన్నా మనకు మన అమెరికన్ మార్కెట్లో తక్కువ ధర చేస్తాయి. కాబట్టి మన ఎక్కువ ఎగుమతులు అయ్యేటువంటి అవకాశం ఉంది అనేది ఇది ఒక అడ్వాంటేజ్. మిగతాయి కూడా ఏషియన్ కంట్రీస్ అన్నిటికీ 19-20% ఉన్నాయి. మనకి 18% కాబట్టి తక్కువ టారిఫ్ ఉంది కాబట్టి ఎక్కువ ఎగుమతులు చేసుకునే అవకాశం ఉంది. ఇది రెండో బెనిఫిట్. తర్వాత ఇవాళ ఇది ఎట్లాగే చాలామంది ఏమనుకుంటారంటే 50 నుంచి 18, 50 నుంచి 18 అని ముత్తుకుంటున్నారు. ఈవెన్ సోషల్ సైంటిస్టులు కూడా 50 నుంచి 18 నిజం కాదు, అకస్మాత్తుగా పెరుగుతాయని ఆశపడొద్దు. ఎందుకు ఆశపడొద్దు అంటే అదవరకు మన మీద ఉన్నది 25. రష్యా నుంచి పెట్రోల్ దిగుమతి చేసుకుంటున్నామని 50 చేసిండు కాబట్టి అదివరకు 25 ఉంది. ఆ 25 కూడా రెసిప్రోకల్ టారిఫ్ అని 15%, ఆ తర్వాత 10% పెంచండి. కాబట్టి ఇవాళ 50%తో పోల్చుకుంటే అడ్వాంటేజ్, కానీ గతంలో ఉన్న 25, 20% వస్తువుల తేడాతోటి ఉన్నాయి. ఇప్పటికి కూడా కాపర్ 50% ఉంది. కాబట్టి అందుకని ఆ 50% పోల్చుకొని చాలా మనం బెనిఫిట్ అయినా అంటుర్రు. కాదు, గతంలో పాత టారిఫ్ రేట్లు కొన్ని 15% ఉన్నాయి, కొన్ని 0% ఉన్నాయి. కాబట్టి మనకు ఒకవేళ ఈ 1% అడ్వాంటేజ్ ఉందనుకుంటే పాత దాంతో పోలిస్తే ఎంత అడ్వాంటేజ్ ఉందనుకున్నప్పుడు అప్పుడు మనం నెట్ బెనిఫిట్ ఎంత అనేది క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఇది మూడో అంశం. తర్వాత నాలుగోది ఏమిటంటే క్యాపబిలిటీస్ ఉండాలి. అంటే మనకు సపోజ్ ఇప్పుడు వ్యూవర్స్ అర్థం కావటం కోసం టెక్స్టైల్స్ ముచ్చట చెప్తా. టెక్స్టైల్స్ వాళ్ళకు నన్ను బంగ్లాదేశ్కు 19 ఉంటే, చైనాకు 34 ఉంటే, మనకి 18 ఉంటే మనకు అడ్వాంటేజ్, మనం ఎక్కువ ఎగుమతి చేసుకోవచ్చు. కానీ ఎగుమతి చేసే క్యాపబిలిటీస్ మనకు ఉండాలి. అవతల అవకాశం వస్తే దానికి తగ్గ ఎలాస్టిసిటీ ఆఫ్ సప్లై అంటారు.
ఎగుమతి చేసుకునే క్యాపబిలిటీస్ మనకు ఉండాలి. అది లేదనుకోండి ఉపయోగం లేదు. కాబట్టి అంటే సపోజ్ మనది ఒక రూపాయి తక్కువకు అమెరికాలో బాగా డిమాండ్ వస్తే మనం దాని దగ్గర సప్లై చేసే శక్తి మనకు ఉండాలి. అది లేనప్పుడు నిష్ప్రయోజనం ఇది వచ్చే అడ్వాంటేజ్. ఉదాహరణకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. చైనా సంవత్సరానికి 1200 మిలియన్ టన్నుల ఉక్కు ఉత్పత్తి చేస్తుంది. ప్రథమ స్థానం ఉంది ప్రపంచంలో, 1200 మిలియన్ టన్నులు సంవత్సరానికి. భారతదేశం రెండో స్థానంలో ఉంది, 160 మిలియన్ టన్నులతోటి రెండో స్థానంలో ఉంది. అమెరికా, రష్యా, జపాన్, కొరియా ఇవన్నీ 60-70 మిలియన్ టన్నులతోటి 3, 4, 5, 6 స్థానాల్లో ఉన్నాయి. ఇప్పుడు అమెరికాకు బాగా ఉక్కు అవసరమైంది, ఒక 200 మిలియన్ టన్నులు కావాలి లేదా 300 మిలియన్ టన్నులు కావాలంటే మనం సప్లై చేయలేము. ఎందుకంటే మన కెపాసిటీ ఎంత సంవత్సరానికి 160 మిలియన్ టన్నులు. వాళ్ళు 200 మన డొమెస్టిక్ కన్జంప్షన్ పోతే మనం 60-70 మిలియన్ టన్నులు ఎగుమతి చేయగలం. కానీ చైనా వాడు 1200 మిలియన్ టన్నులు కాబట్టి వాడు ఈజీగా చేసేస్తాడు. అందుకని ఇవాళ ఏదైనా అడ్వాంటేజ్ అమెరికాతోటి కానీ ఇతర దేశాలతోటి కానీ అడ్వాంటేజ్ వస్తే ఆ అడ్వాంటేజ్కి తగ్గట్టుగా, ఆ డిమాండ్కి తగ్గట్టుగా సప్లై చేసే క్యాపబిలిటీస్ మనకు ఉండాలి, ఉత్పత్తి చేసే సామర్థ్యం ఉండాలి, ఎకనామిక్ ఎఫిషియన్సీ మనకు ఉండాలి. ఉంటే బెనిఫిట్ అవుతాం. అవి లేవనుకోండి మార్కెట్లో తక్కువ ధర ఉపయోగం లేదు. అందుకని ఈ నాలుగు అంశాల దృష్ట్యా మనం ట్రేడ్ అగ్రిమెంట్ని మనం బెనిఫిట్ వైపు, ఇక మనకు నష్టం అనుకున్నప్పుడు ఖచ్చితంగా సావరెంటీ క్వశ్చన్ వస్తుంది, మన సార్వభౌమత్వం క్వశ్చన్ వస్తుంది. ఏమిటి మొదటి ప్రశ్న అన్నప్పుడు, రష్యా నుంచి నువ్వు దిగుమతి ఆపేస్తేనే నేను 18% తగ్గిస్తాడు, రష్యా నుంచి కొనొద్దు అంటున్నాడు. మరి మనకు చిరకాల మిత్రుడు, అన్ని కష్టాల్లో నిలబడ్డటువంటి వాడు, గత 3 ఏళ్లుగా ఆ డిస్కౌంట్ రేట్లో మనకు రష్యా పెట్రోల్ ఇవ్వటం వల్ల దరిదాపు మనం 70-80 వేల కోట్లు బెనిఫిట్ అయ్యాం. ఇప్పుడు నమ్మదగిన మిత్రుని నట్టేట ముంచినట్టు మీ దగ్గర నుంచి పెట్రోల్ కొనమని స్టేట్మెంట్ ఇస్తే అది బహుశా ప్రపంచంలో ఇంత మిత్రత్వం ఉన్న దేశాలు లేవు. అది మనకు బ్యాక్ స్టాబింగ్, నమ్మకమైన మిత్రునికి వెన్నుపోటు పొడిచినట్టుగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ పెట్రోలు కానీ, తర్వాత ఇంకోటి కూడా అంటున్నారు, అసలు పెట్రోలు రష్యా నుంచి దిగుమతి చేసుకోదు, ఇరాన్ నుంచి దిగుమతి చేసుకోవద్దు, వెనుజులా నుంచే దిగుమతి చేసుకుంటుందని అసలు ట్రంప్ డిక్టేట్ చేస్తుండు భారతదేశానికి. గతంలో వెనుజులా నుంచి దిగుమతి చేసుకుంటేనేమో మధుర రాజ్యం కాబట్టి దిగుమతి చేసుకోవడానికి వీల్లేదు అన్నాడు. ఇప్పుడు అమెరికన్ ఆయిల్ కంపెనీస్ అన్ని పోయి వెనుజులాలో ఇన్వెస్ట్మెంట్ పెడుతుంది, ఆ ఉత్పత్తి పెంచుతారు. పెంచితే ఆమె పరోక్షంగా వెనుజులా పెట్రోల్ అంటే అమెరికా పెట్రోల్ కొనేటట్టే. కాబట్టి ఈ రెండు దేశాల నుంచి కొనదు, ఆ నుంచి కొనబోతున్నారు. మోడీ మాకు హామీ ఇచ్చాడని డిక్లేర్ చేస్తారు. మోడీ ఏం మాట్లాడలే, పేదాలు ఇప్పట్లే ఇంతవరకు మేము అట్ట అనలేదు కానీ ఇటువంటిది కానీ. ఇది మన సార్వభౌమత్వానికి సంబంధించినటువంటి విషయం. తర్వాత మరొక విషయం ఏంటంటే, ఇవాళ ఆ వ్యవసాయ రంగం అనేది గత ఏడాది నుంచి అసలు ఈ అగ్రిమెంట్లో ఆలస్యం కావటానికి వ్యవసాయం అనేది ఎప్పటి నుంచో భారత వ్యవసాయాన్ని మీద, భారతదేశ మార్కెట్ మీద ప్రపంచ దేశాలు అన్నిటి కన్ను ఉంది. ఉదాహరణకు గతంలో ఘాటు అగ్రిమెంట్ మీద సంతకం పెట్టొద్దంటే బలవంతంగా పెట్టించారు ఆనాడు అమెరికా. ఆ తర్వాత WTO member మారిన తర్వాత వ్యవసాయ రంగం సరళతరం చేయాలని ప్రయత్నం చేస్తే రైతు సంఘాలు, రైతుల గొడవతోటి ఇప్పటికి కూడా వ్యవసాయం ఇంపోర్ట్స్ మీద 30% టారిఫ్ ఉంది. ఇప్పుడు మనం వాటిని మరి ట్రంప్ ప్రకటించినట్టు 18 0%కు రానున్న కాలంలో 5 ఏళ్లలో 0% తగ్గిస్తామన్నారు అన్నిటి మీద టారిఫ్. అంటే దిగుమతుల మీద జీరోకు తీసుకొస్తే ఇంకా మన వ్యవసాయ రంగం బతకటం అసంభవం. అసలు జీరో లెవెల్ కాదు, ఇప్పుడున్న 30% తగ్గిస్తే కూడా కష్టమైనటువంటి విషయం. ఎందుకని అమెరికా వ్యవసాయ ఉత్పత్తితో ఎందుకు పోటీ పడలే మనం అంటే, అమెరికా రైతులకు రైతుకయ్యే ఖర్చులో 50% సబ్సిడీ ఇస్తారు. అంటే ఒక ఎకరానికి 30,000 ఖర్చు అయింది అనుకోని 15,000 సబ్సిడీ ఇస్తారు. తర్వాత ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళకు ఎంకరేజ్మెంట్ దానికి ఇంకొంత సబ్సిడీ ఇస్తారు. అంటే రైతు ఏ ధరకైనా మా అమెరికా ఆహార వస్తువులు, ఆహారం కానీ పాడి పరిశ్రమ కానీ ఇవన్నీ కూడా ఏ ధరకైనా భారతదేశంలో అమ్మగలరు. అలా అమ్మితే మన లీటర్ పాలు మనం ఇప్పుడు 80 రూపాయలు 70 రూపాయలు ఉందనుకోండి, రేపు వాడు 50 రూపాయలకి సప్లై చేస్తే మేడ్ ఇన్ అమెరికానే కొంటాం. ఇక్కడ 70 రూపాయలు అయితే 50 రూపాయలు అని. అట్లాగే వ్యవసాయదారులు ఏదైనా ఏ ఉత్పత్తి అయినా క్లియర్గా చెప్తున్నాడు ట్రంప్, మా మొక్కజొన్న, మా మక్కలు మీరు కొనాలి, మా సోయాబీన్ మీరు కొనాలి, ఇట్లా 2-3 వీటిని మనం సెల్ఫ్ సబ్సిడీ ఉంటున్నటువంటి వాటిని కొనాల్సిందే అంటున్నాడు. ఇది 10 ఏళ్ల ఒత్తిడి, ఇప్పుడు ఏడాది ఒత్తిడి ఈ అగ్రిమెంట్ సందర్భంగా. మనం అట్లా అలో చేస్తే మన వ్యవసాయం నిలబడదు, అది వాస్తవం. ప్రతిపక్షాలు అంటున్నాయని కాదు, ఒక ఎకనామిక్ స్టూడెంట్గానే చెప్తాను, మనం నిలబడలేం. ఎందుకంటే మన రైతులకు సబ్సిడీ చాలా తక్కువ. తెలంగాణ కాబట్టి ఏదో ఎకరానికి 6,000 ఇస్తున్నారు, కానీ భారతదేశ వ్యాప్తంగా ఎక్కడ ఇటువంటి సబ్సిడీ లేదు. తర్వాత కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీ కూడా ఎరువుల సబ్సిడీ లేదా ఇతర పనిముట్ల సబ్సిడీ తప్ప మిగతా సబ్సిడీలు లేవు. కాబట్టి మనం కుదేలుగా ఇప్పటికే ఎంత సబ్సిడీలు ఇచ్చినా రైతులు వ్యవసాయం వదిలేసిపోతున్నారు. ఇప్పుడు మనకు లెక్కలు ఉన్నాయి, రోజు రోజుకు వ్యవసాయం వదిలేసే వాళ్ళ సంఖ్య పెరుగుతుందని. కానీ రేపు అమెరికానే లేదా యూరప్ మొత్తం ఉత్పత్తులు వచ్చి మన మార్కెట్లో డంపు చేస్తే మన రైతులు నిలబడలేరు. రైతులు నిలబడలేకపోతాం, రైతులకే నష్టం. అంటే భారతదేశం యొక్క వెన్నుముక వ్యవసాయ రంగం. ఎందుకని వెన్నుముక అంటున్నాం? జీడిపిలో 17% వాల్యూ ఉండే కావచ్చు కాక, కానీ 56% మందికి ఉపాధి లభిస్తుంది వ్యవసాయం మీద.
ఇది దివాళా తీస్తే దీన్ని అబ్జర్వ్ చేసే కెపాసిటీ సర్వీస్ సెక్టర్ కానీ ఇండస్ట్రియల్ సెక్టర్ కానీ లేదు. ఏదో కొన్ని లక్షల మందికి కానీ కోట్ల మందికి అబ్జర్వ్ చేసుకునే క్యాపబిలిటీ లేదు. హైలీ పాపులేటెడ్ కంట్రీ, తర్వాత పేద దేశం, ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి తర్వాత వ్యవసాయ రంగంలో స్కిల్స్ ఉండవు, ఒకవేళ షిఫ్ట్ కావాలన్నా ఇంకా చాలా రిజర్వేషన్స్ ఉన్నాయి. కాబట్టి మన వ్యవసాయ రంగం దెబ్బతింటది అనేది. ఇప్పుడు భారతదేశంలో డిబేట్ ఏంటంటే, మేము రైతుల్ని రక్షణకే తీసుకున్నామని కేంద్ర ప్రభుత్వం అంటుంది, సరెండర్ అయిన ప్రతిపక్షాలు అంటున్నాయి. ఇప్పటికీ ఇంకొక నిజం ఏమిటంటే, ఈయూతో చేసుకున్న అగ్రిమెంట్ కానీ అమెరికాతో చేసుకున్న అగ్రిమెంట్ కానీ కంప్లీట్ టెక్స్ట్ ఇప్పటికీ వెబ్సైట్లో పెట్టలే, కంప్లీట్ టెక్స్ట్ పెట్టలే. ఇవన్నీ కొన్ని పాయింట్ల ఆధారంగా మనం డిబేట్ చేస్తున్నాం. మనకైతే ఇప్పుడు యుఎస్ ఇండియా అగ్రిమెంట్ అయితే ఒక 12 పేరాలలో మనకు అవైలబిలిటీ ఉంది. ఈ టోల్ పేరా చదివితే మనకు ఏదో వ్యవసాయ రంగానికి ఏదో నష్టం జరగబోతుంది అనేటువంటిది మనకు స్ఫురిస్తుంది. రేపు టెక్స్ట్ మొత్తం ఎందుకు పెట్టట్లేదు, ఏమిటా సీక్రెట్? 140 కోట్ల మందితో చేసుకునే ఒప్పందాన్ని టెక్స్ట్ వెంటనే పెట్టాలి. అయితే జయశంకర్ ఏమంటుండంటే, పీయూష్ గోయల్ కానీ 5-6 రోజుల్లో మేము కంప్లీట్గా రెండు దేశాలు ముందుకు వస్తాం అని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చాడు. అంటే ఇక్కడ పార్లమెంట్లో కానీ దేశంలో గొడవ అయినాక సవరిస్తా ఉన్నారు. నిన్న మొన్న ఈ వ్యవసాయానికి సంబంధించినటువంటి ఇది ఇంత ఇది ఇంత అంటే ఇక్కడ పార్లమెంట్లో విమర్శ రాగానే అట్లా అందులో వెబ్సైట్లో కరెక్ట్ చేశాడు, తీసేశారు కొన్ని సెంటెన్సులు. అంటే దాని అర్థం ఏమిటి? దోబూచులు ఆడుతుంది. ఎక్కడ ఏదైనా గవర్నమెంట్ మీద విమర్శలు వస్తే అక్కడ సరి చేస్తారు, వాక్యాలు మార్చేస్తున్నారు. కాబట్టి దీంట్లో ఇటువంటి అనుమానాలు ఇంకా కొనసాగుతూ ఉన్నాయి. కాబట్టి ఓపెన్ తోటి రావటం మంచిది. మన సార్వభౌమత్వం అనేది మనం నిలుపుకునే విధంగా ఉండాలి. గత 10 ఏళ్లుగా మన వాళ్ళు చాలా భ్రమలకు లోనయ్యారు అమెరికాతోటి. ఇక మనకు అమెరికానే మిత్రదేశం, మనకు చైనాకు వస్తే అమెరికా మన తరపునే వచ్చి యుద్ధం చేస్తుంది, లేదా అసలు మనకు నమ్మదగిన మిత్రుడు అమెరికానే అని భ్రమపడ్డారు. పాకిస్తాన్ తోటి వైరుధ్యం రాగానే మొన్న ఘర్షణ జరగగానే వాళ్ళు పాకిస్తాన్ పక్కన నిలబడ్డారు. పాకిస్తాన్ని మనం డిస్మాంటిల్ చేస్తామని వెంటనే యుద్ధాన్ని ఆపేశారు. యుద్ధం ఆపేసిన అనే ప్రకటన ట్రంపే యుద్ధం ఆగిపోయిందని ప్రకటన చేసిండు. ఇప్పుడు అగ్రిమెంట్ కూడా ట్రంపే ప్రకటన చేసిండు. మనలో ప్రమేయం లేకుండానే మాకు ఇండియాకు అగ్రిమెంట్ అయిందని చెప్పాడు. మరి ప్రధానమంత్రి సంతకం చేస్తున్నటువంటి విషయం ప్రజలకు, పార్లమెంట్కి ఎవరికి తెలియదు. నిన్న సాయంత్రం చేశాడు, ఇవాళ ఉదయం అని ట్రంప్ ప్రకటన వచ్చింది. కాబట్టి ఇవన్నీ కూడా రాజకీయాల దృష్ట్యా కాకుండా మన దేశం శ్రేయస్కరం దృష్ట్యా, మన వ్యవసాయ రంగం శ్రేయస్సు దృష్ట్యా వీటిని ఆలోచించి ఒక కన్క్లూజన్కి రావాల్సినటువంటి అవసరం ఉంది.
అయితే సార్, మరి తాత్కాలిక ఫ్రేమ్వర్క్తోనే ఇంత చర్చ జరుగుతుంటే పూర్తి స్థాయి ఒప్పందం వస్తే భారత్ ఎంతవరకు కట్టుబడి ఉంటుందంటారు?
ఇప్పుడు అందుకే ఇంటరిమ్ అగ్రిమెంట్ చేసుకున్నారు. మరి దీన్ని అమలు చేసేటువంటి క్రమంలో ఏవైనా మార్పులు చేర్పులు అవసరమైతే అవి చేసి మళ్ళీ ఫైనల్ అగ్రిమెంట్ అనౌన్స్ చేసే అవకాశం ఉంది. అయితే అన్ని అగ్రిమెంట్లు ఒకటే కాదు. ఇప్పుడు EU తోటి అగ్రిమెంట్ చేసుకున్నాం. చాలా వస్తువులకు వాళ్ళు జీరో టారిఫ్, మనం కూడా జీరో టారిఫే. అంటే ఇద్దరికి సమానత సూత్రమే వర్తించినట్టు కదా. అదే అమెరికాతో అగ్రిమెంటు వాళ్ళు ఎప్పుడైనా 18% వేస్తారు, మనం 0%కు ఇంపోర్ట్ టారిఫ్ని తగ్గించాలి. మనం జీరోకి తగ్గిస్తామని ఒప్పుకుర్రు అని చెప్పేసి ట్రంప్ డిక్లేర్ చేస్తారు. మనం జీరోకు అమెరికన్ ఇంపోర్ట్స్ మీద జీరోకు తగ్గిస్తే మన ఒక్క వ్యవసాయ రంగమే కాదు, మన ఇండస్ట్రియల్ సెక్టర్, సర్వీస్ సెక్టర్ కూడా సర్వైవ్ కాదు. కాబట్టి ఖచ్చితంగా కొన్ని ప్రొటెక్షన్స్ ఉండాలి. ఉండకపోతే కష్టం అవుతుంది. ఇవాళ ఇంత డెవలప్డ్ కంట్రీ అమెరికా, ఇంత డెవలప్డ్ కంట్రీ మనకి H1B వీసాలు నిలిపేయాలని చెప్పేసి పార్లమెంట్ చర్చ జరుగుతుంది. అంటే లేబర్ పవర్ మొత్తం కూడా అమెరికా వచ్చేస్తున్నారు. అందుకని మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి, మన ఉద్యోగాలు మనం ప్రొటెక్ట్ చేయాలి, మన ఉద్యోగాలు మన చదువుకున్న వాళ్ళకి ఇచ్చుకోవాలని స్టేట్మెంట్ వస్తున్నారు రోజు ఒకటి. మరి అటువంటిప్పుడు మన మార్కెట్ని మనం రక్షించుకోవాలి, మన దగ్గర ఉత్పత్తుల్ని మనం రక్షించుకోవాలని మనం ఎందుకు అనుకోకూడదు? కాబట్టి ఇవన్నీ ఉన్నాయి. అయితే రాజకీయ విమర్శ దృష్ట్యా కాకుండా నాకు యాజ్ ఏ ఒక స్టూడెంట్గా నాకు వచ్చిన అంచనా ఏమిటంటే, మనం అనుకున్నటువంటి $40 బిలియన్ విషయంలో మళ్ళీ యథావిధిగా పాత మార్కెట్ సంపాదించుకునే అవకాశం ఉంది. కొంచెం ఇంక్రీజ్ అయితే మార్జిన్ ఇంక్రీజ్ కావచ్చు, అది ఆ విధంగా బెనిఫిట్ జరుగుతుంది. అనార్గనైజ్డ్ సెక్టర్ కానీ, లేకపోతే వ్యవసాయ రంగం కానీ, పారి పరిశ్రమ కానీ వీటన్ని ఒత్తిడికి లోనయ్యే అవకాశం అయితే ఉంది. మరి ఒత్తిడికి లోను కాకుండా ఏం ప్రొటెక్షన్స్ పెట్టారు ఏమిటనేది ఎవరి ఫేవరబుల్గా వాళ్ళు మాట్లాడుతారు, ఎవరి తగ్గట్టు వాళ్ళు వ్యాసాలు రాస్తారు. కానీ అగ్రిమెంట్ బయట పెట్ట, అగ్రిమెంట్ కంప్లీట్ టెక్స్ట్ బయట పెడితే అప్పుడు మనం కామెంట్ చేయొచ్చు. ఇప్పుడు అన్ని ఎక్స్పెక్టేషన్సే, 50% ఎక్స్పెక్టేషన్స్, 50% ఇన్ఫర్మేషన్.
ఓకే, అంటే రష్యా నుంచి ఇప్పుడు చౌకగా లభిస్తున్న చమురు కొనుగోలు తగ్గితే కనుక భారత్కు ఒక ఏటాకి సంబంధించి ఎంత భారం పడే అవకాశం ఉంది?
మనకు ఇప్పుడు అమెరికా నుంచి తీసుకుంటుంది బ్యారెల్కు $4 ఎక్కువ అమెరికా నుంచి కొనేది బ్యారెల్కు. అంటే దరిదాపు బ్యారెల్ అంటే 120 లీటర్స్ అంటారు ఒక పీపా బ్యారెల్. దాని మీద $4 అంటే దరిదాపు 400 రూపాయలు ఎక్స్ట్రా పెట్టి అమెరికా నుంచి ఇప్పుడు దిగుమతి చేసుకుంటున్నాం. తర్వాత ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ వచ్చిన కాంచి మనం రోజు రష్యా నుంచి గతంలో 3 మిలియన్ బ్యారెల్స్ దిగుమతి చేసుకునేది ఇప్పుడు దరిదాపు 1.5 1 మధ్య నడుస్తుంది. అంటే తగ్గించుకున్నాం. కాబట్టి రేపు అసలే పని చేస్తాడని మనం మోడీ హామీ ఇచ్చిండని ట్రంప్ డిక్లేర్ చేశాడు. కాబట్టి ఈ వీటి మీద ప్రధానమంత్రి కాదు ఎవరైనా సైలెన్స్ పాటిస్తారు. కేంద్ర ప్రభుత్వం ఏది అక్కడ టెక్స్ట్ మారుస్తుంటే ఎందుకు మారుస్తారు, ఇదేమిటి సీక్రెట్ అనేది కానీ, లేకపోతే ఇలా వ్యవసాయ రంగం ఇట్లా డంప్ చేస్తారంటే డంప్ లేదా రక్షణ తీసుకున్న, ఎంత రక్షణ తీసుకున్నామని ఎందుకు ప్రకటించకూడదు? వ్యవసాయ ఉత్పత్తులకు ఇప్పుడు మనం అమెరికాకి ఎగనెస్ట్గా, యూరోప్కి ఎగనెస్ట్గా కూడా 30-32% టారిఫ్లు విధిస్తున్నాం మన వ్యవసాయ రక్షించుకోవటానికి గత 10 ఏళ్లుగా కూడా. ఇప్పుడు లేదు 30 కాదు 20 ఉండబోతుంది లేదా 30 ఉండబోతుంది, మేము తీసేయట్లేదని ఒక ప్రకటన ఎందుకు చేయరు? రక్షణ తీసుకుంటాం, రక్షణ తీసుకుంటాం అంటారు. కాబట్టి ఇది మనం పొలిటికల్ వైపు పోకుండా చూస్తే ఖచ్చితమైనటువంటి వైఖరి కలిగి ఉండాలి ప్రభుత్వం. ఒత్తిడికి లోనై పొలిటికల్ వాళ్ళు ఇంకా చాలా అంటారు అనుకోండి, అవన్నీ మనం పట్టించుకోవాల్సిన పని. వాళ్ళ ప్రభుత్వం కానీ ప్రతిపక్షాలు కానీ చేసే కామెంట్స్ని పట్టించుకొని మనం అనలైజ్ చేస్తే సైంటిఫిక్ ఉండదు. ఇప్పుడు రాహుల్ గాంధీ ఏమంటాడు, ఎప్స్టీన్ ఫైల్స్లో ఉండబట్టే మోడీ పేరు, తర్వాత ఇంకొక మంత్రి పేరు ఉండబట్టే అవి బయట పెడతామంటే ఒత్తిడికి లోనే పెట్టారని అంటాడు. మనం వాటిని కన్సిడర్ చేయం. అట్లాగే అధికార పార్టీ మేము మొత్తం ప్రొటెక్షన్స్ ఇచ్చినాం అంటారు, ఎంత ఇచ్చారో చెప్పమంటే చెప్పట్లే. కాబట్టి ఈ రెండు వైపులు కూడా అవి గమనంలో తీసుకోకుండా మనం మన ఆర్థిక వ్యవస్థకు బెనిఫిట్ అయ్యే విధంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ట్రేడ్ కంపల్సరీ ఉండాల్సిందే. టర్మ్స్ ఆఫ్ ట్రేడే జాగ్రత్త వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఒకళ్ళు డిక్టేట్ చేస్తే మరొకళ్ళు అనుసరిస్తే నష్టపోతారు.
ఓకే, అంటే పార్లమెంటు ఆమోదం లేకుండా ఇలాంటి ఫ్రేమ్ వర్క్లు ముందుకు వెళ్ళడం సరైన ప్రక్రియ అంటారా? నిజంగానే రాహుల్ గాంధీ ఇప్పుడు ద్వంద్వ వైఖరికి నిదర్శనం అని చెప్పి మోడీ గారిని అయితే విమర్శిస్తున్నారు. ఆయన మాటలను ఏ విధంగా చూడాలంటారు?
ఖచ్చితంగా ఏ నిర్ణయం తీసుకున్నా పార్లమెంటుకు ప్రజలకు తెలిసే విధంగా నిర్ణయాలు తీసుకోవటం మంచిది. ఎందుకంటే ఓపెన్నెస్ ఉండాలి. ఎందుకంటే ఇది కేంద్ర ప్రభుత్వానికి అమెరికా ప్రభుత్వానికి మధ్య అగ్రిమెంట్ కాదు, మొత్తం inclusive industry, service sector, agriculture sector మొత్తం ఇంక్లూజివ్నెస్ ఉంది దీంట్లో. అన్ని రంగాలు ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. ఏదో ఒక వస్తువుదో ఒక సర్వీస్దో కాదు. అంటే 140 కోట్ల మంది ప్రభావితమైనటువంటి అగ్రిమెంట్ ఇది. కాబట్టి ఖచ్చితంగా దీని మీద డిబేట్ జరగాల్సిన అవసరం ఉంది. డిబేట్ జరిగిన తర్వాత పార్లమెంట్లో ఒక ఏకాభిప్రాయం వచ్చిన తర్వాత అప్పుడు అగ్రిమెంట్కి పోవటం మంచిది. ఎందుకంటే మళ్ళీ యథావిధిగా రైతు సంఘాల ఆందోళన, రైతుల ఆందోళన, తర్వాత వ్యవసాయం. ఇప్పుడు ఒకసారి వ్యవసాయానికి ఒక లక్షణం ఉంది. ఒక రైతు కాడు కింద పడేసి ఎడ్ల బండి అమ్మితే మళ్ళీ కొనడు, మళ్ళీ వ్యవసాయం చేయడు. తను అట్లాగే ఆ భూమి కౌలుకిచ్చుకోవటం, ఇంకోటి ఇంకోటి చేసుకుంటూ పోతాడు. ఇప్పటికే రోజుకు కొంతమంది వేలాది మంది వ్యవసాయం వదిలేసి ఇతర వృత్తుల్లోకి పోతున్నారు. ఇది ఇతర దేశాల్లో కూడా జరుగుతుంది. అమెరికాలో ఒకప్పుడు 60 లక్షల మంది రైతులు ఉండే, ఇప్పుడు 20 లక్షలకు తగ్గింది. ఎందుకంటే 50% సబ్సిడీస్ కూడా వాళ్ళు వ్యవసాయం చేయట్లే. దీనికి కారణం ఏంటంటే, ఒకటి అకస్మాత్తుగా ధరలు పడిపోవడం, ధరలు పెరగటం అటువంటి ఫ్లక్చుయేషన్స్ ఉన్నాయి. తర్వాత ప్రకృతి మీద ఎంత ఆర్గనైజ్డ్ ఉన్నా ప్రకృతి మీద ఆధారపడటం ఎక్కువ ఉంది. తర్వాత అవుట్పుట్ అనేటువంటి దానికి ఒక లిమిటేషన్ ఉంది. ఆ ఇండస్ట్రీ లేక రోజు 12 గంటలు పనిచేస్తే ఎక్కువ ఉత్పత్తి చేసినట్టు ఇది మనం కష్టం చేస్తే ఉత్పత్తి పెరిగేది కాదు. కాబట్టి అనేక లిమిటేషన్స్ అగ్రికల్చర్కి ఉన్నాయి. వాటిని దాటి లాభాలు సంపాదించాలంటే కష్టం అవుతుంది. కాబట్టి రిచ్ ఫార్మర్స్ ల్యాండ్ లార్డ్స్ మిగులుతారు తప్ప 2 ఎకరాలు ఎకరం ఉన్న వాళ్ళందరూ కౌలుకిచ్చి వాళ్ళ భూమినే కూలీలుగా మారారు. 2-3 ఎకరాలు ఉన్న వాళ్ళు గిట్టుబాటు కాక వాటిని పెద్ద రైతులకు కౌలుకిచ్చి వాళ్ళ భూముల మీదనే కూలికి వెళ్తున్నారు. రేపు కంపెనీ వ్యవసాయం వస్తుంది. అంటే ఇటువంటి వాళ్ళన్నీ 500 ఎకరాలు తీసుకొని కంపెనీ వ్యవసాయం చేస్తే వీళ్ళందరూ కూలి చేయాలి వాళ్ళ భూముల్లోనే. కాబట్టి దీన్ని రివర్స్ టెనెన్సీ అంటారు. ఒకప్పుడు టెనెన్సీ అంటే భూమి లేని వాళ్ళు ఉన్న వాళ్ళ భూమి తీసుకొని కౌలు చేసేది. ఇప్పుడు లేని వాళ్ళ భూములే ఉన్న వాళ్ళు రివర్స్లో తీసుకొని కౌలు చేస్తున్నారు. ఈ పరిస్థితి ఎదురవుతుంది. అందుకని రేపు కార్పొరేట్ అగ్రికల్చర్ ఇంకా ఊపందుకుంటే రైతులందరూ కూడా కార్పొరేట్ కంపెనీకి ఇచ్చి ఇంట్లో కూర్చునే పరిస్థితి లేదా కూలి చేసే పరిస్థితి వస్తుంది. చిన్న వ్యవసాయం చేస్తే గిట్టుబాటు కాదు, పెద్ద వ్యవసాయం వాళ్ళు చేయలేరు. కాబట్టి పెద్ద వ్యవసాయం చేసే వాళ్ళకు కౌలుకిస్తారు. ఇటువంటి రివర్స్ టెనెన్సీ నెమ్మదిగా పుంజుకుంటుంది. అందుకని మన వ్యవసాయ రంగాన్ని, ఎందుకంటే యూరప్లో అమెరికాను వ్యవసాయం దివాలు తీస్తే పెద్ద వాళ్ళకి కొంచెం కష్టం లేదు, రిచ్ కంట్రీ ఇంపోర్ట్ చేసుకుంటారు. రెండోది జనాభా తక్కువ. మనం 140 కోట్ల మందిని ఆహార ధాన్యాలు పెట్టి సాధాలి, మనం బతకాలి. కాబట్టి మనకు అది పెద్ద బర్డన్ అయిపోద్ది, దిగుమతి చేసుకోలేము. పెద్ద జనాభా ఉన్న దేశం. మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలంటే మన వ్యవసాయాన్ని కూడా ప్రొటెక్ట్ చేసుకోవాలి.
Right, thank you sir. Ande Satyam garu, thank you so much. ఇది వాళ్ళ special debate. Keep watching Raj News.